Hi friends, welcome to my ఇంటి ముచ్చట్లు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చి నైన్ అవుతుంది. ఇంకా పని ఏం మొదలు పెట్టలేదు, ఇప్పుడే లెగ్సాను. లేట్గా పడుకోను, ఇంకా లేట్గా లెగ్సా. వర్షం పడుతుంది, అందుకని ఇంకేం పని చేయలేదు. ప్రవీణ్ కూడా ఇంకా లేకలేదు. మా మామయ్య ఇప్పుడే లేచి బ్రష్ చేసుకొని టిఫిన్కి అయితే వెళ్తున్నాడు. అమ్మలు వచ్చే ఊరు నుంచి దాని దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఇంకా అట్లాగే టిఫిన్ కూడా తీసుకుని రమ్మన్నాడు, అయితే తీసుకొని వస్తాడు. వర్షం పడుతుంది మరి. పోయిన వారంలో, పోయిన నెలలో కూడా సెకండ్ సాటర్డే రోజు వర్షం వచ్చింది. ఇవాళ కూడా వర్షం వస్తుంది. ఇంకా మరి కరెంట్ అయితే పదింటికల్లా కరెంట్ అయితే తీసేస్తాడు, ఒంటి గంటకి ఇస్తాడు. అందుకని ముందు మోటార్ వేసి వాటర్ అయితే పట్టేస్తున్నాను. నెక్స్ట్ ప్రే చేసుకొని మా మావయ్యకి టీ ఇచ్చి కూర్చున్నాను, వర్షం పడుతుందని. నా బ్రష్ చేసి టీ తాగేసి బయటకు అయితే వెళ్ళిపోయాడు. ఇంకా లేదు. వర్షం వస్తుందని చెప్పాను కదా, ఇప్పుడు వర్షం అయితే తగ్గిపోయింది. అయినా బట్టలు అయితే ఏమి ఉతకను, బొబ్బు మబ్బుగా ఉంది. వర్షం తగ్గినా సరే ఉతికిన ఇంకా వాసన వస్తా ఉంటాయి బట్టలు. ఈరోజు బట్టలు అయితే ఉతకను. రెండు రోజులు ఉతికిన బట్టలు చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. ఇది మాత్రం బట్టలు సదురుకునే రూము. చూడండి ఎన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ పెట్టి సర్దాలి. ఎన్ని బట్టలు ఉతికేస్తా కానీ ఈ బట్టలు మడతేసి సదరాలంటే పెద్ద నాకు టాస్క్, సదరబుద్ది కాదు. ఉతికేసి ఆరే తీసుకొచ్చి అయితే కుర్చీలో పడేస్తాను. సదరం సదరడం అయితే ఎప్పుడు కొనసాగుతాను. నాలుగున్నర అయిపోద్ది.
బ్యాగ్ మనం మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు దీంట్లో బట్టలన్నీ చదువుకొని ఈ బ్యాగ్ అయితే తీసుకున్నా. దీన్ని అన్ని ఉతికాను. మేము వచ్చి ఐదు రోజులు అయిపోతే. ముక్కి మాత్రం ఎవరికి వాళ్ళే సపరేట్ పెట్టేస్తా. ఈ అల్మారి మాత్రం ప్రవీణ్ ప్రవీణ్ బట్టలు పెడతా. దీంట్లోనేమో మా మామయ్య పెడతాడు. దీంట్లో ప్రవీణ్ చిన్నప్పుడు బట్టలు అన్ని చిన్న చిన్నగా అయిపోయాయని ఈ షర్ట్లో పెడతాను. షర్ట్లోనే దుప్పట్లు బెడ్షీట్లు అవి పెట్టుకుని పెడతా. ఇది వచ్చేటప్పటికి ఇంకా నా బట్టలు ఉంటాయి. షెల్ఫ్ రెండు షెల్ఫ్, ఈ షెల్ఫ్ ఈ షెల్ఫ్ ఉంటే నా బట్టలే ఉంటాయి. డ్రెస్ చేంజ్ చేస్తున్నారు.
ఇప్పుడు కూర అయితే ప్రవీణ్ పప్పు వండమన్నాడు. పప్పు చారు కావాలంటే ఆయనకి ఉల్లిపాయలు అవన్నీ వేసి పప్పు చారు కాయ మమ్మీ అంటున్నాడు. ఇప్పుడు పప్పు చారు అయితే నేను కాస్తున్నాను. ప్రవీణ్ ఏమో బయట కూర్చున్నాడు. షాప్కి వెళ్ళి అయితే టమాటాలు, ఉల్లిపాయలు, గుడ్లు అయితే రెండు తీసుకొచ్చా ఆమ్లెట్లు వేయడానికి. ఆమ్లెట్లు వేయడానికి అయితే గుడ్లు తీసుకొచ్చా. పప్పులోకి టమాటాను, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే తీసుకొచ్చాను. పచ్చిమిర్చి ఇంట్లో ఉన్నాయి. సెకండ్ సాటర్డేగా కరెంట్ కూడా ఇప్పుడే తీసాడు, మళ్ళీ ఇంకెప్పుడు ఇస్తాడో మరి. పప్పు అయితే ఉడికిపోయింది, టమాటాలు అవి ఉడికిపోయినాయి. కొంచెం పసుపును కారం అయితే వేసుకుంటున్నా.
స్పూన్ కారం కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. కారం ఎక్కువైనా సరే ప్రవీణ్ తినడు మంట మంట అని చెప్పి సరిపడ్డ కారం అయితే వేసుకుంటున్నాను. పసుపు కారం వేసాను. ఇంక రుబ్బేసుకుని తాలింపు వేసుకుంటే అయిపోపు అయిపోయినట్టే. ఫోను ఎవరు
ఇంకోటి
మన ఫోను తీసుకెళ్ళాడు కదా,
ఇవ్వ బొమ్మ
ఎందుకు? బొమ్మలు చూస్తావా? ఏం బొమ్మలు? ఏం బొమ్మలు చెప్పు చేసిస్తా.
జానవి జానవి అత్త
ఇంట్లోకి రావా నువ్వు? రా మరి. ప్రవీణ్ బయట కూర్చున్నాడు, ఫోన్ కావాలంట. బయట ఎవ్వరు లేరు, ఆయన ఒక్కడే కూర్చుంటాడు. ఇప్పుడు ఫోన్ కావాలంట, ఫోన్ ఇమ్మంటున్నాడు. అయితే పప్పు తాలింపు వేసేస్తున్నాను. వేగిపోయినాయి తాలింపులు. పప్పు తాలింపు వేస్తే పప్పు ఉడికిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా మరి మా ప్రవీణును వాళ్ళ డాడీ ఎప్పుడు తింటారో మరి. అన్నం వేస్తున్నా. ప్రవీణును మా మామయ్య ఎప్పుడు భోజనం చేస్తున్నారు. తినడానికి ఇంకో గంట టైం ఉంది. రెండున్నర అట్లా తింటాను. మా ప్రవీణ్ దగ్గర ఏమో ఫోన్ వాచ్ ఉందంట, మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకో ఇది నాది.
సరిగ్గా చూపించు.
నాకు
ఇదంతా ప్రవీణ్ అంట వాచి.
ఇది
ఇదేమో బామ్మర్ తెచ్చారంట వాచ్. వాచిలో ఉంది ఉండదు కానీ ఒక్కడు కూడా పెట్టుకోడు.
అంగో అది నాది.
ఆమ్లెట్ ఏమైనా ఆమ్లెట్ తింటావా? సరే, ఆమ్లెట్ వద్దా? ఎలా ఉంది పప్పు ప్రవీణ్? సరిపోయిందా? పప్పు సరిపోయిందా? తప్పకుండా. ప్రవీణ్ ముందు ఆమ్లెట్ తింటానన్నాడు, ఇప్పుడే వద్దు అని అడుగుతున్నాడు. కావాలి. ఇదేనా? కొంచెం సప్పగా ఉంది, అందుకనే సాల్ట్ వేసాను. మా మామయ్య పప్పు చారు తింటాడు, నేనేమో గట్టిగా ఉంటే పప్పు తింటాను, టమాటా పప్పు. ప్రవీణ్కి నచ్చిందండి పప్పు, బాగుంది. అది తినేస్తానని చెప్పాడు. రే వాచ్ పెట్టుకుని బిజీగా ఉన్నాడు పిల్లడు, రెండు చేతులతో వాచ్ పెట్టుకుంటాడు. ఇంకా ఏం తినడు. ఈరోజు ప్రేయర్ అయితే ఇక్కడ లేదు, రెండో శనివారం కదా, వలేజ్పాడు స్వస్థ అంటారు రెండో శనివారం రెండో శనివారం ఆ తోట ఈరోజు ఇక్కడ లేదు, అక్కడికి వెళ్ళాలి. అయితే ప్రవీణ్ ఎత్తుకొని మీకు చెప్పక అయితే వెళ్ళాలి సంవత్సరానికి. ఇంట్లోనే మూడున్నర గంట ప్రేయర్ చేసుకొని వస్తాను.
ఆటోలు పెడతారు కానీ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని మూడు ఆటోలు పెడతారు. రెండో శనివారం. ఎక్కడికి వెళ్తున్నా వాచింగ్ పెట్టుకొని డాడీ ఒకటి వాచ్ రెండు ఉన్నాయి కదా నీకు. డాడీకి ఆమ్లెట్ తినండి కొంచెం, సరేనా? బాగుంది ఆమ్లెట్. ఒక ఆమ్లెట్ తిండు, గుడ్డు ఉడకబెట్టితే తిండు, గుడ్డు ఉల్లిపాయ వండితే ఆ రోజు అన్నమే తిండు. మళ్ళీ ఆయనకి స్పెషల్గా ఇంకో కూర వండాలి. గుడ్డు ఉల్లిపాయ వండానంటే కూర గుడ్డు కూర తిండు, గుడ్డుకు సంబంధించిన ఏం తిండు పిల్లడు.
ఏమో దానికి
నాకంటే దోశ తెప్పించంట, నీకు దోశ తెప్పించి అన్నాడు నన్ను. మా ప్రవీణ్ భోజనం, మా మాయను ప్రవీణ్ భోజనం అయితే చేస్తారు. ప్రవీణ్ తాడుకోవడానికి మీ ఫ్రెండ్ అయితే వచ్చింది. బైక్ రిపేర్ వస్తే బాగా చేయించాడు. వాడిని బాగా చేసుకొని మెకానిక్ అయితే వచ్చాడు. అందుకే మా బండి తాను తీసుకుని వెళ్తాను బైక్కి. ప్రవీణ్ బయట కూర్చుంటాడంట, ప్లీజ్ ప్లీజ్ అంటున్నాడు. ప్రవీణ్ నడవలేడు, మొన్నటిదాకా నడిచేవాడు, ఇప్పుడు నడవట్లేదు అసలు. ఆరు నెలల నుంచి బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాడు నడవకుండా. ఎత్తుకెళ్ళి కూర్చోబెట్టాలి, మళ్ళీ ఎత్తుకొని తీసుకురావాలి. మొన్నటిదాకా చక్కగా నడిచాడు, ఒక్కడే వెళ్ళిపోయి కూర్చునేవాడు, వచ్చేవాడు.
మా ప్రవీణ్ను డాలీ ఆడుకుంటున్నారు బయట కూర్చొని. ఆడుకోండి.
చెప్పు.
గొట్టాలు వచ్చినాయి. ప్రవీణ్కి స్నాక్స్గా గొట్టాలు అయితే ఇప్పించాను. పొద్దున పప్పు వండాను, పప్పు కొంచెం ఉందని చెప్పి ఇప్పుడు మళ్ళీ కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే వండుతున్నా.
పప్పు వండినప్పుడు రెండు పూట్ల పప్పు అయితే నేను తినలేను. ప్రవీణును మా మాయ తినేస్తారు కానీ నేనైతే తినను. అందుకనే ఇప్పుడు మా మాయ ఫోన్ చేసి నేను వండదా అంటే వండమని చెప్పాడు. ఇంకా గుడ్లు అయితే తీసుకొచ్చా. ప్రవీణ్ ఏం బయట కూర్చున్నాడు, పిల్లలు ఆడుకుని ఉంటే చూస్తా కూర్చున్నాడు ప్రవీణ్. నూనె అయితే పోసాను. ఇప్పుడు ఉల్లిపాయల ముక్కలు అయితే వేస్తున్నాను. పక్కనే గుడ్లు పెట్టా, గుడ్లు ఇక్కడ ఉడుకుతున్నాయి. ఒక పొయ్యి మీద గుడ్లును ఒక పొయ్యి మీద కూర అయితే వేస్తున్నా. ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం మేము ముగ్గురు. ప్రవీణ్ నిద్ర వచ్చిందంట, చూడండి ఏం చేస్తున్నాడు. ప్రవీణ్ వాళ్ళ డాడీ చూడే చూడొస్తాడు, నిద్ర అనుకుంటున్నారు ఇద్దరు. ఇప్పుడేమో గుడ్డు ఉల్లిపాయ అయితే వండాను. పొద్దున టమాటా పప్పు చేసా, అది కొంచెం ఉందని చెప్పి ఉల్లిపాయ గుడ్డు అయితే వండా. ప్రవీణ్ తిండి ఈ కూర, అందుకని ఆడి కోసం పప్పు చేశాను. ప్రవీణ్కి వాళ్ళ పప్పు బాగుందట, నచ్చిందంట. గుడ్లు కూర వండుతుంటే మమ్మీ మరి నాకు పప్పు ఉందా అని అడుగుతున్నాడు ప్రవీణ్. ప్రవీణ్ తినిపిస్తున్నాను. వాడికి పెట్టేసినాక అప్పుడు నేను తర్వాత తింటా. మరి ఎందుకు ఆ బాక్స్ తీసావు?
తినమ్మా.
అన్నం తిన్నట్లే బుక్స్ బాక్స్ గుర్తొస్తాయి పిల్లోడికి. అర్థమైతే పెన్ను ఎక్కడ పెట్టుకుంటాడు? జోబులో పెట్టుకుంటారా, అక్కడ పెట్టుకుంటారా పెన్ను? అటు ప్రవీణ్కి తినిపించేసాను. ప్రవీణ్ వాళ్ళ డాడీ తినేసాడు. ఇంక ఇప్పుడైతే నేను తింటున్నాను.
తీసానా?
హాయ్ అండి, ఈరోజు మా వీడియో మొత్తం చూసారండి? చూస్తే కనుక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్రవీణ్ ఏం చేస్తున్నాడు, మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి. Bye bye, bye bye, good night. Bye bye, good night.